Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామంలో పెద్ద చెరువులో చేపల మృత్యువాత. చిట్కుల్ పెద్ద చెరువులో కాలుష్యంతో పెద్ద ఎత్తున చేపలు మృత్యువాత పడ్డాయి అని మత్స్యకారులు తెలిపారు. తమకు న్యాయం చేయాలి అని ఇస్నాపూర్ పరిశ్రమల నుండి కెమికల్ రసాయన వ్యర్థాలు, వర్షం మాటను కాలుష్య జలాలు వదిలారని, ఆ కాలుష్య జలాలు మా ఊరి పెద్ద చెరువులోకి రావడం వల్ల చేపలు మృతి చెందాయి అని, మా జీవనాధారం ఈ చేపలే, మాకు అధికారులు త్వరగా స్పందించి న్యాయం చేయాలి అని కోరిన మత్స్యకారులు.
మేడం. ఓకే. సరే. అదే ఇంకా అక్కడ మార్కింగ్ ఏం అవసరం లేదన్నారు sir madam. Okay sir, thanks sir. Hello.
చేప కూడా పట్టుకో.
అవి రెండు పట్టుకోండి మెల్లగా ఇంకా.
కుటుంబాలను ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
కుటుంబాలను ఆదుకోవాలి.
వెంటనే స్పందించాలి.
స్పందించాలి.
వెంటనే
స్పందించాలి. వెంటనే స్పందించాలి.
వాళ్ళు పడవలతో తీయ, ఒకటి కాకపోతే మూడు పడవలు వేసుకొని తీయాలి. మరి తీయకపోతే ఎఫెక్ట్ లేదు.
ఒక దగ్గర గుంత తీయాలి. కొంత అది కూడా వస్తుంది ఇక అన్న కలిసింది కదా. తీసి ఏం చేయాలంటే ఒక గుంత తీసి అలా
దాని దగ్గర ఉంటాయి కానీ అది ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఏమైంది?
ఇది నిన్న మధ్యాహ్నం వరకు బాగానే ఉన్నది.
ఆ!
కాకపోతే మధ్యాహ్నం నుంచి ఇట్లా అవుతుందని మేము సంగారెడ్డికి వెళ్ళాము, హెడ్ ఆఫీస్కి వెళ్ళాము.
ఆ!
కానీ చెప్పలేదు, ఇక్కడ ఏం జరగలేదు కాబట్టి చెప్పలేము. తర్వాత రాత్రికి 4 గంటలకు వచ్చినాము. అప్పుడు మాకు తెలిసింది.
హ్మ్.
మాకు తెలిసినా కదా అక్కడనే రాత్రి 9 గంటల వరకు ఉన్నాం చెరువు దగ్గరనే ఉండి తెల్లారిదాకా మొత్తం చేపలతో ఇట్లా అయిపోయింది సార్. దానివల్ల అంటే ఇప్పుడు దేనివల్ల అయిందంటే మా ఆలోచన దేనివల్ల అయిందంటే కంపెనీ కొన్ని పొల్యూషన్ నీళ్ళు వస్తాయి, ఏవి ఇస్నాపూర్ నుంచి ఒకటి, రెండోది ఈ కాలేజీ ఏమైనా నీళ్లు రావచ్చు అని అనుమానం ఉంది మాకు.
హ్మ్. కృష్ణాపురం. అంటే కాలేజీలో నీళ్ళు కెమికల్స్ ఉంటాయా?
కెమికల్ అంటే మెడికల్ కాదు సార్, ఏదన్నా టైం అయిపోయినాయి గోళీలు కానీ ఏమైనా ఉంటే గిట్ట పడేస్తే కూడా కావచ్చేమని అనుకుంటున్నాం మేము.
మెడికల్. ఓకే. ఆ! ఓకే. ఓకే. ఓకే.
దాని మీద గ్యారంటీ అని అంటలేము, అదే అనుకుంటున్నాం సార్ మేము.
అదే. అదే. ఇది సుమారు ఎన్ని గంటలకయిందిది మీరు జూసింది?
సుమారు నిన్న 12 తర్వాతనే అయింది సార్.
12 తర్వాత.
నిన్న మధ్యాహ్నం 12 తర్వాత నుంచే అయింది.
ఎన్ని చేపలు ఉంటుండొచ్చు మీ అందాజ చనిపోయినయి?
చాలా ఉంటుంది సార్, అదే అందాజ చెప్పలేము సార్. టన్నులే ఉంటుంది సార్, అది టన్నులు ఉంటుంది
టన్నులల్లో ఉంటది. అబ్బా! ఆల్‌మోస్ట్ అన్ని చేపలు చనిపోయినాయి.
అని ఆల్మోస్ట్ అంతా ఒకసారి మేము చూసినాము కదా సార్, ఆల్రెడీ అంతే ఉంటుంది.
చూసినాము. చూసుకున్నాం. ఓకే. అధికారులొచ్చారా ఇక్కడికి?
వచ్చిండు మా ఏడి సార్ వచ్చిండు, ఆయన చెప్పిండు, ఆయన చెప్పే లెక్కలు ఆయన చెప్పిండు.
ఏమన్నారు వాళ్ళు? హ్మ్.
ఇంకా వాళ్ళు చెక్ చేసే వాళ్ళు వస్తారంట, వాళ్ళు వస్తారంట, వాళ్ళు కూడా ఫోన్ చేసినట్ట.
వాటర్ టెస్ట్ చేస్తారని. హ్మ్.
వాళ్ళు వచ్చిన తర్వాత దేనివల్ల అయింది ఏం కదా అనేది వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు, దాన్ని బట్టి నడుద్దామని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు సార్, చెప్పేసి వెళ్ళిపోయాడు.
హ్మ్. సరే. దీనికి మీరు గవర్నమెంట్ నుంచి ఏ విధంగా
ఆయన ఏడి సార్ ఏమంటున్నారంటే ఎటువంటి దీనికి నష్టపరిహారం అయితే రాదు అనే మాట చెప్పిండు, రాదంట అని చెప్పి వెళ్ళిపోయిండు అంతే, వేరేం చెప్పలేడు ఆయన.
నష్టపరిహారం రాదంటున్నారా? ఈ చెరువు మీద మీ కుటుంబాలు ఎన్ని ఆధారపడి ఉన్నాయి?
కుటుంబాలు మా దగ్గర దాదాపు ఒక 100 దాకా ఉంటాయి సార్,
100 కుటుంబాలు ఆధార
98, 100 దాకా ఉంటాయి.
మళ్ళీ చేపలేసి పెరిగేదాకా మీకు ఉపాధి లేదు.
మాకు ఇక ఉపాధి లేదు సార్, లేదు.
సరే. Thank you.
Thank you sir.